ఈ హ్యాంగింగ్స్ కోసం అయితే స్క్వేర్ పీసులు తీసుకోండి. మెయిన్ పీసు అలానే లైనింగ్ తీసుకున్నాను, 4 ఇంచెస్ 4 ఇంచెస్ ఉండేలాగా. ఈ లేస్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకైతే ఇలా 3 కలర్స్ వచ్చినాయి. ఆన్లైన్లో తీసుకున్నాను. కింద ట్యాగ్ చేస్తాను, కావాలి అన్న వాళ్ళు తీసుకోండి. తక్కువ రేటుకే మనం చాలా వాటికైతే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మెయిన్ పీస్ అనేది లోపలికి ఉండేలా పెట్టుకొని ఫస్ట్ మూడు వైపులా స్టిచ్ వేసుకోండి. ఒకవైపు అనేది స్టిచ్ వేసుకోకూడదు. ఇలా కార్నర్స్ అనేది కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. నీడిల్ దింపుకుని చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి కార్నర్స్లో. ఇలా రివర్స్ చేసుకుని కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలాగా తీసుకుని ఇప్పుడు మనం స్టిచ్ వేయలేని వైపు ఇలా రెండు కూడా లోపలికి ఉండేలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ లేస్ అనేది చూడండి, ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా కార్నర్స్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా మనం రౌండ్ చుట్టుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్క్వేర్ అంతా కూడా ఇలా దగ్గరగా మనం మొత్తం అంతా ఎంత దగ్గరగా కావాలో అంత దగ్గరగా ఇలా స్టిచ్ చేసేసుకోండి. దీన్ని కరెక్ట్గా మిడిల్కి అనేది ఫోల్డ్ చేసుకోండి. మిడిల్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్ చిన్నగా హోల్ అనేది పెట్టుకోండి. ఇలా హోల్ పెట్టుకొని అక్కడి నుంచి మనం డోరీ అనేది పెట్టేసుకొని కరెక్ట్గా ఈ చివరి నుంచి అంటే మిడిల్ నుంచి ఇలాగ క్రాస్గా నేను మార్క్ చేసిన విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇలా కరెక్ట్గా స్టిచ్ వేసుకొని రఫ్ ఇచ్చుకోండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అదే విధంగా ఫోల్డ్ చేసుకొని సేమ్ ఇందాకట్లానే మార్కింగ్ చేసుకోండి. ఇలా క్రాస్గా ఇలా స్టిచ్ వేసుకున్నామంటే మనకి ఫ్లవర్లా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. చూడండి, ఇలా రివర్స్ చేసుకున్నాము అంటే మనకి ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది చూడండి. లట్కన్స్ అనేది ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. లోపల కూడా బాగుంటుంది. ఇలా మీకు ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసుకుని సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకున్నాము అంటే ఇలా రెడీ అయిపోతాయి. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. మనం హెవీ లెహంగాస్కి అలానే బ్లౌజెస్కి ఇలా పెట్టుకున్నామంటే లుక్ చాలా బాగుంటుంది. మన ఛానల్లో ప్లేలిస్ట్లో హ్యాంగింగ్స్ మోడల్ చాలానే ఉన్నాయి, ట్రై చేయండి. ఈ లేస్ ఉంది అంటే డిఫరెంట్గా ఇలాంటివి కూడా ట్రై చేయొచ్చు.